Power star Pawan Kalyan తో దర్శకరత్న దాసరి నారాయణరావు నిర్మాతగా ఓ సినిమా చేయబోతున్నట్టు దాదాపు 2 ఏళ్ల క్రితమే ప్రకటన వచ్చింది. ఎప్పటికప్పుడు ఆ సినిమా ఉంటుందనే వార్తలే వచ్చాయి. అయితే ఇప్పుడు ఆ సినిమా ఆగిపోయినట్టు సమాచారం. దానికి కారణం Pawan Kalyan బిజీ బిజీగా ఉండడమే. ఇప్పటికే పవన్ 3 సినిమాలను ప్రకటించాడు. ప్రస్తుతం సెట్స్ మీద ఉన్న Katama Rayudu, త్రివిక్రమ్ కాంబినేషన్ లో సినిమా, A M Ratnam సినిమాలను పవన్ అధికారికంగా ప్రకటించాడు. ఇవి కాకుండా మైత్రి మూవీస్ తో పవన్ కు కమిట్మెంట్ ఉంది. ఇవన్నీ షెడ్యూల్ ప్రకారం పూర్తయితే ఆ తర్వాత నిర్మాత దానయ్యకు ఓ సినిమా చేయాలి. ఆ తర్వాత 2019 అసెంబ్లీ ఎన్నికలు. ఆ ఎన్నికల్లో ఖచ్చితంగా పోటీ చేస్తానని పవన్ ప్రకటించిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో ఇక దాసరితో పవన్ సినిమా ఉండదనే ప్రచారం జోరుగా సాగుతుంది. ఇప్పటికే ఈ విషయాన్ని దాసరికి పవన్ తెలియజేసినట్టు సమాచారం. దాసరితో సినిమాను పక్కన పెడితే పవన్ ఇప్పటికే ఒప్పుకున్న సినిమాలు పూర్తి చేసినా ఆశ్చర్యమే. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.